Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 17వ తారీఖు 1వ నెల 2026 సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్ల ధరలు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. బంతి పూలలో రెడ్ బంతి పూలు నెంబర్ 1 10 రూపాయలు, ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 10 రూపాయలు, చామంతుల్లో సెంట్ వైట్ చామంతి నెంబర్ 1 60 రూపాయలు, పేపర్ వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ 40 రూపాయలు, సెంట్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 రూపాయలు, పేపర్ ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 45 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 35 రూపాయలు, పింక్ నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, రబ్బర్ చాందిని 20 రూపాయలు నెంబర్ 1, చాక్లెట్ 50 రూపాయలు. రోజాలలో ఆర్కెస్వి రోజా 80 నుండి 90 రూపాయలు, మెరబుల్ రోజా 90 నుండి 100 రూపాయలు, కలర్ రోజా కిలో 120 రూపాయలు, పెద్ద రోజాలు 80 నుండి 90 రూపాయలు, కాగడాలు 180 రూపాయల నుండి 200, కనకాంబరాలు కిలో 800, లిల్లీ పూలు కిలో 70 రూపాయలు, పన్నీరాకు కిలో 70 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు.